Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లో వస్తే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల యూత్ని ఊపేస్తున్న ఒకే ఒక పేరు ayesha khan. చేసిన మొదటి సినిమా ట్రైలర్తో కనిపించిన 2 సెకండ్ల వీడియోతో ఓవర్ నైట్లో యూత్ల కలల రాణిగా విపరీతమైన ఫాలోయింగ్ని తెచ్చుకుందంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా వెతుకుతున్న పేరేదైనా ఉందా అంటే ఈ ముంబై ముద్దుగుమ్మదే అయి ఉంటుంది. అంతలా ఈ అమ్మడు కుర్రకారుని డిస్టర్బ్ చేసింది. కొంతకాలంగా ఈ టాలీవుడ్ని ఊపేయడం ఖాయంగా కనిపిస్తుంది ayesha khan. ఇంకా ayesha khan వివరాల్లోకి వెళ్తే 2020లో వచ్చిన హిందీ సిరీస్ బాల్వీర్లో చిన్న పాత్రలో కనిపించిన ఈ చిన్నది ayesha khan తర్వాత ఏకంగా విశ్వక్సేన్ గెస్ట్ రోల్లో చేసిన ముఖ చిత్రంలో రెండో హీరోయిన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ అదో సినిమా వచ్చిన సంగతి జనాలకి తెలియకుండా పోయింది. ఇంకా ఆ తర్వాత 2023లో స్టార్ట్ అయిన హిందీ బిగ్ బాస్ 17లో కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి ఓ మోస్తరు గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత మళ్ళీ తెలుగులో ఓం భీమ్ బుష్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చి ఒక్కసారిగా టాలీవుడ్ని షేక్ చేసేసింది ఈ చిన్నది. ఇట్లా ayesha khan రీసెంట్గా వచ్చిన రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో వస్తుంది. తన గ్లామర్తో పాటు తన అందచందాలని, తన శారీలో ఉన్న లుక్స్ జనాలు విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. తన స్ట్రక్చర్ కానీ ఇవి కానీ జనాలకి విపరీతంగా నచ్చుతున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, ayesha khan ఇలాంటి సినిమాలు ఎన్నెన్నో చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుని బ్లాక్ బస్టర్ సక్సెస్ కావాలని కోరుకుందాం. అలానే మన potticitralu YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అన్నీ మీరు ఆదరించి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్గా నేను సుభాష్ క్రియేషన్స్లో ఒక షార్ట్ ఫిలిం చేశాను, ప్రియా వస్తున్నావా, ఆ షార్ట్ ఫిలిం కూడా చూసి ఎంజాయ్ చేసి మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సుభాష్ క్రియేషన్స్ ఛానల్ కూడా చూసి చేస్తే ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇలా ఎంటర్టైన్మెంట్ న్యూస్ కానీ ఎన్నెన్నో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.